దండాలే శతకోటి దండాలే గోదారమ్మ కోటి దండాలే శతకోటి దండాలే. గలగల గల గంతులేస్తూ కిలకిల కిల నవ్వుకుంటూ చెట్టు సేమలు దాటుకుంటూ సెలయేరై సాగుతావు గోదారమ్మ కోటి దండాలే శతకోటి దండాలే. పొడమి తల్లి పొట్ట చీల్చుకొని నువ్వు పురుడు పోసుకున్నావమ్మా, పాతాల భూమి నుండి పైకి లేచి తల్లి పొంగుతున్న గంగవమ్మా. పొడమి తల్లి పొట్ట చీల్చుకొని నువ్వు పురుడు పోసుకున్నావమ్మా, పాతాల భూమి నుండి పైకి లేచి తల్లి పొంగుతున్న గంగవమ్మా. పాపాల పుణ్యాలు ఎన్ని చేసినా గాని దాహాన్ని తీర్చటి దైవం మైతివి గోదారమ్మ కోటి దండాలే శత కోటి దండాలే. మండేటి ఎండల్లో గొంతెండిపోతుంటే కోసరిల్లిపోతివమ్మా, గారాల బిడ్డల గొంతు తడుపుకుంటూ గలగల సాగిపోతున్నావమ్మా. గోదారమ్మ కోటి దండాలే శత కోటి దండాలే. అందాల అడవుల్లో చిందులేసుకుంటూ ఆటలాడుతుంటావమ్మా, పక్షులన్నీ కలిసి పాట పాడుతుంటే పరవశించిపోతావమ్మా. అందాల అడవుల్లో చిందులేసుకుంటూ ఆటలాడుతుంటావమ్మా, పక్షులన్నీ కలిసి పాట పాడుతుంటే పరవశించిపోతావమ్మా. పండు వెన్నెల్లోన నిండు పున్నమిలాగా పసిపాపలాగా నువ్వు అలలాడుతుంటావమ్మా. గోదారమ్మ కోటి దండాలే శత కోటి దండాలే. ఉదయించే సూర్యుడు నీ నుదుటి పైన ఎర్రని సింధూరమమ్మా, నీటి అలల పైన నాట్యమాడుతుంటే నీకెంతో సంతోషమమ్మా. ఉదయించే సూర్యుడు నీ నుదుటి పైన ఎర్రని సింధూరమమ్మా, నీటి అలల పైన నాట్యమాడుతుంటే నీకెంతో సంతోషమమ్మా. గలగల నవ్వుతూ కిలకిల్ల సాగుతూ కిన్నెర సానివై ఆడుతుంటావమ్మా. గోదారమ్మ కోటి దండాలే శత కోటి దండాలే. కావేరి వై నువ్వు కనికరించి మమ్ము కాపాడుకుంటున్నావమ్మా, కృష్ణమ్మగా మారి కన్న తల్లి వై కొండంత అండైతివమ్మా. కావేరి వై నువ్వు కనికరించి మమ్ము కాపాడుకుంటున్నావమ్మా, కృష్ణమ్మగా మారి కన్న తల్లి వై కొండంత అండైతివమ్మా. గోదారమ్మ కోటి దండాలే శత కోటి దండాలే.